జోయాలుక్కాస్ వారి రెండో షోరూమ్ అనంతపూర్లో ప్రారంభం చేయడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. మనతో ఇవాళ జాయ్ సార్ ఉన్నారు. ఆ, నాకు జాయ్ సార్ వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీకి చాలా ఒక మంచి అనుబంధం ఉందనే చెప్పుకోవాలి. సార్ వాళ్ళు కూడా కేరళ నుంచే. నా నా అదృష్టం అని చెప్పుకోవాలి. నేను కూడా చిన్నప్పటి నుంచి కేరళలో పెరిగాను. చాలా ఆనందం. వీళ్ళు ఆ, జాయ్ ఆలుక్కాస్ అంటే బ్రాండ్ నేమ్, అది కేరళనే కాదు, ఫుల్ వరల్డ్ వైడ్ చాలా ఫేమస్ అయిన ఒక బ్రాండ్ ఇది. ఆ, దాదాపు పదకొండు దేశాలలో వీళ్ళ షోరూమ్స్ ఉన్నాయి. కొత్తగా ఇంకా ఎక్స్పాన్షన్కి చూస్తున్నారు. ఆస్ట్రేలియాలో ఇంకా కొత్త షోరూమ్స్ ఓపెన్ చేయబోతున్నారు. అలాగే యుఎస్, యూకే ఇలాంటి చాలా పెద్ద పెద్ద దేశాల్లో వీళ్ళ షోరూమ్స్ ఉన్నాయి. ఇండియాలో దాదాపు అన్ని మెట్రోపాలిటన్ సిటీస్లోనూ అన్ని చోట్లను చాలా గొప్ప మంచి షోరూమ్స్ ఉన్నాయి. నాణ్యమైన బంగారు కొనాలి అంటే వీళ్ళ షోరూమ్ ఎంచుకోండి. అందరికీ ఒక విజ్ఞప్తి. నేను కూడా చాలా వరకు జాయ్ ఆలుక్కాస్లోనే చాలా వరకు బంగారం మా ఇంటి నుంచి ఏదన్నా ఒకేషన్ అంటే ఇక్కడే కొనడం జరుగుతుంది. ఆ, నేను చాలా మంది పెద్దవాళ్ళని చూశాను, కానీ జాయ్ సార్ అలాంటి ఎంత డౌన్ టు ఎర్త్ పర్సన్ని నేను లైఫ్లో చూడలేదని చెప్పాలి. మనిషి ఎదిగే కొద్దీ ఎంత ఆ, అన్ అందుకొని ఆ, బాగా పొలైట్గా ఉంటారో ఆయనను చూసే తెలుస్తుంది మనందరికీ. ఆయన నుంచి నేర్చుకునేది కూడా చాలా ఉంది. ఈయన సక్సెస్కి ఆయన ఆ, ఆ పట్టుదల, ఆయన డౌన్ టు ఎర్త్ పర్సనాలిటీనే ఆయనకి బాగా హెల్ప్ చేస్తుంది. మనం ఆయన దగ్గర నుంచి ఇది బాగా నేర్చుకోవాలి. ఇంకా గోల్డ్ని ఎంత నాణ్యతగా అందరికీ అందచేయాలనేది ఆయనకి ఒక కల, ఒక డ్రీమ్. ఆయనతో మాట్లాడుతుంటే తెలిసింది. ఖచ్చితంగా అందరూ ఒకసారి వచ్చి షోరూమ్ విజిట్ చేయండి. చాలా బాగుంది. మూడు ఫ్లోర్లలో ఉంది. ఒక చోట బంగారు, ఒక చోట అంత డైమండ్స్ కలెక్షన్, మిగతా అంత సిల్వర్ కలెక్షన్స్ ఉన్నాయి. అద్భుతంగా ఉన్నాయి డిజైన్స్. వచ్చి అందరూ చూడాల్సిందిగా కోరుతున్నాను. వీరు వీరు ఇంకా కూడా చాలా షోరూమ్స్ ఇండియాలోను వరల్డ్ వైడ్ ఓపెన్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
Seventy-fifth showroom. Uh, we have twelve countries and hundred seventy-five showrooms. This is our strength. In our employment in Andhra, Telangana, complete employees from locals. It means uh, Telugu speaking employees, not from in our side. And we are uh, arranged uh, light to lightweight ornaments and very lightweight uh, diamond jewelry and affordable and price wise very compared to other jewelers, we are giving the best price in the market.
And uh, the plenty of car parking and good service you will get. And wherever buying from Joyalukkas, we provide the hundred percent value, return back the same price. So this is our strength. And, uh, we, we displayed, uh, more than hundred fifty kilograms ornaments. And, uh, today's price, the best price. Every day gold price is going up only. And any, any jewelry buyers buy from as early. <laughs> It means today buying price is the best price. Tomorrow is gold price again going up. Anyway, thank you. Thank you, media people. Thank you all.
Media మిత్రులకు మా యొక్క ధన్యవాదాలు ధన్యవాదాలు. ఇక్కడ మన జోయాలుక్కాస్ స్టార్ట్ చేసి ఎనిమిది సంవత్సరాలు Loudly ఇక్కడ జోయాలుక్కాస్ స్టార్ట్ చేసి ఎనిమిది సంవత్సరాలు అయింది.
Loudly, loudly.
సప్తగిరి సర్కిల్లో మన ఫస్ట్ ఫస్ట్ బ్రాంచ్ ఉంది. సెకండ్ బ్రాంచ్ అనేది ఇక్కడ రాజు రోడ్లో మనం ఓపెన్ ఈ రోజు ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ గోల్డ్, డైమండ్స్, ప్రీషియస్, సిల్వర్ అన్నీ ఉన్నాయి. ఈ జోయాలుక్కాస్ అనే సంస్థ పదకొండు దేశాల్లో ఉంది. ఈ ఇండియాలో అయితే ఇది వన్ not five store, వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా అయితే వన్ సెవెంటీ ఫైవ్ షోరూమ్స్ ఉన్నాయి. ఇక్కడ కస్టమర్ సర్వీస్ కానీ ఇక్కడ ఉండే వాళ్ళకి అన్ని సౌకర్యాలు ఇక్కడ ఉన్నాయి. అంటే పార్కింగ్ విషయంలో కానీ, కస్టమర్కి లైట్ వెయిట్ కలెక్షన్ కానీ, పార్కింగ్ విషయంలో కానీ అనంతపూర్లో ఇంక వేరే ఏ షోరూమ్ లేదు. అన్ని అన్ని స్పెషాలిటీ మన దగ్గర ఉన్నాయి.